ఆరోగ్యమే, ఆరోగ్యమే మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం మన చేతుల్లోనే. మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, ఆరోగ్యమే, ఆరోగ్యమే మన ఆరోగ్యం
ఆహా, సన్న వస్తే వాళ్ళు.
మన చేతుల్లోనే. రైట్. కాదు, ఈ మీ గుర్తు టీవీ ఆ టీవీలో అప్పుడు తప్పించి కదా వస్తారని మీరు.
మన హెల్తీ బిగినింగ్స్ ఉంటే హోప్ఫుల్ ఫ్యూచర్ ఉంటుంది అనే ఒక నినాదంతో మనము ఈ సంవత్సరం ఈ యొక్క వరల్డ్ హెల్త్ డేని జరుపుకుంటున్నాము. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ హెల్తీ బిగినింగ్స్ అంటే ఒక ఆరోగ్యకరమైనటువంటి ప్రారంభాన్ని మన జీవితంలో మనము స్టార్ట్ చేస్తే మన భవిష్యత్తు కూడా మరి హెల్తీగా, హోప్ఫుల్గా, అంటే ఒక హోప్ అంటే ఒక నిరీక్షణ అనేది ఉంటుంది. అంటే మనం ఆరోగ్యంగా బతకగలుగుతాము అనే ఒక ఉద్దేశము మరి ఈ యొక్క వరల్డ్ హెల్త్ డే రోజున మనకు ఒక నినాదంగా మరి ఈ సంవత్సరం జరుపుకోవడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మన వ్యక్తిగత ఆరోగ్యం పట్ల మరి అందరూ ఒక శ్రద్ధ కలిగి ఎవరైతే హెల్తీ బిగినింగ్స్ అంటే ఒక ఆరోగ్యకరమైనటువంటి ఒక బిగినింగ్ని అంటే ఓపెనింగ్ లాగా, అంటే ఒక మంచి ఆరోగ్య సూత్రాలు, ఆరోగ్యాన్ని మనము కాపాడుకోవడాన్ని తో మనం జీవితాన్ని ప్రారంభిస్తే మన జీవితం కూడా మరి హోప్ఫుల్గా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది.
పక్కరా రే.
మరి మనం ఎప్పుడైతే హెల్తీగా ఉంటామో మన వ్యవస్థలు అదేవిధంగా అన్నీ కూడా ఒక హెల్తీగా, అంటే అవి కూడా ఒక మంచి ఉద్దేశంతో రన్ అవుతాయనే విధంగా ఈ యొక్క నినాదం ఉంది. కాబట్టి మనందరం ఈ యొక్క వరల్డ్ హెల్త్ డే సందర్భంగా హెల్తీ బిగినింగ్స్ హోప్ఫుల్ ఫ్యూచర్ లాగా మనము అందరం ఈ థీమ్ని మనము ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ కలిగి ఉంటారని సో అందరికీ మరొకసారి వరల్డ్ హెల్త్ డే శుభాకాంక్షలు. Thank you.